K.S ప్రసాద్ గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఎలా చూడాలి? ఒక్కొక్కరి వర్షన్ ఒకలా ఉంది. జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కోల్పోయారు, అందుకని విజయసాయి రెడ్డి ఇలా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం అనేది ఒక అంశంగా షర్మిల మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా YCP గ్రాఫ్ పడిపోయింది అంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా కేసుల భయం వెంటాడుతోంది, బెయిల్పై బయట ఉన్నారు, 11 సంవత్సరాలుగా కోర్టులో కేసులు ఉన్నాయి, దానికి ఒక ఏదో బిగ్ స్కామ్ కూడా బయటకు రాబోతోంది. ఇవన్నీ ఆలోచించి ఆయన రాజకీయాల నుంచి పక్కకు తప్పుకున్నారు, ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను, వ్యవసాయం వైపే ఫ్యూచర్ అంటూ మాట్లాడుతున్నారని ఇలా రకరకాలుగా వింటున్నాం. మీ కామెంట్ ఏంటి?
ముందుగా Prime9 ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్తే. సార్, ఒక విషయం మీరు ఆద్యంతం గమనించగలిగితే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి రాజారెడ్డి గారు ఆయన నుంచి వాళ్ళ కుటుంబంతో అలైన్ అయ్యి 52 ఏళ్ల జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తి అతను. ఇదేం కొత్త కాదు. అండ్ ఇవాళ రాత్రి రాత్రి ఒక it is role ఎలా ఉంటాయంటే political moves with professional move. Vijayasai Reddy గారు బయటకు వచ్చి వ్యవసాయం చేసుకుంటానంటే ఆయన వ్యవసాయదారుడు కాదు, ఒరిజినల్గా చార్టెడ్ అకౌంటెంట్. అండ్ మోర్ మీరు ఏదో కేసులు భయం ఇవేవో మాట్లాడుతున్నారు కదా సార్, ఒక విషయం గ్రహించండి. ప్యానల్లో ఉన్న సభ్యులకి బాగా తెలుసు, నాకు తెలుసు, మీకు తెలుసు. ఆయన మీద ఉన్న సిబిఐ ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో ఇద్దరి మీద ఇప్పటికి డిశ్చార్జ్ పిటిషన్ అన్నది దాని మీద ఆర్గ్యుమెంట్స్ జరగట్లేదు. డిశ్చార్జ్ పిటిషన్ క్వాష్ అయితే అప్పుడు మీరు చెప్పిన ఛార్జ్ షీట్ల పరంగా ఏదైనా జరగడానికి డిశ్చార్జ్ పిటిషన్లకి ఇన్నాళ్ళు 11 ఏళ్ళు పట్టి ఆయన బెయిల్ మీద ఉన్నారు ఏమన్నారు అన్న దాని మీద ప్రాథమిక అవగాహన చాలా ఇంపార్టెంట్. మూడోది, విజయసాయి రెడ్డి గారి మీద కేసులు అన్నవి ఏమంటే మనందరికన్నా మా సౌజన్యమ్మకి బాగా తెలుసు. ఎందుకంటే ఆ ఆడపిల్ల పైపచ్చు పెళ్ళి అయిన తర్వాత ఆ ఆడపిల్ల అటుపక్క ఇంటికి వెళ్ళినప్పుడు ఈ షర్మిలమ్మకు కూడా బాగా తెలుసు, ఆడపిల్ల అని ఏదో చెప్తుంది కదా కథలు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు అమ్మాయిని వాళ్ళు ఎవరు అరవిందో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళు పోర్టుల్లో ఏదో వాళ్ళు వ్యాపారాలు చేసినా లేదా లిక్కర్లో వ్యాపారాలు చేసినా what way is connected. రెండోది, అరవిందో పరంగా సమ్ అన్యాక్రాంతాలు జరిగితే విజయసాయి రెడ్డికి ఏం సంబంధం దాంట్లో? ఈవెన్ ఇటు తిప్పి అటు తిప్పి వాళ్ళందరికీ బెయిల్ మీద ఢిల్లీ లెవెల్లో కేసు చూస్తుంది ఒకటి. రెండోది, మీరు చెప్పిన పీవీరావు పోర్టు, ఆయన గ్యారంటీగా పీవీరావు అనే వ్యక్తి తెలుగుదేశం హయాంలో ఆ పోర్టు ఆయనకి ఏ విధంగా తెలుగుదేశం సంక్రమించిందో తెలుసు. తదనంతరం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దిల్ రాజు గారు చూడండి, ప్రొడక్షన్ హౌస్ అయిందే, డిస్ట్రిబ్యూషన్ హౌస్ అయిందే, ప్రొడ్యూసర్ అయినే, థియేటర్లో అలా ఆధ్వర్యంలో ఉన్నాయి. ఇన్ని బిజినెస్లు చేస్తున్న వ్యక్తిలాగా విజయసాయి రెడ్డి గారి వియ్యం కూడా ఎవరైతే ఉన్నారో అరబిందోకి సంబంధించిన వ్యవస్థ ఇవాళ షిప్ యార్డ్ లో కూడా ఎంటర్ అయ్యి వాళ్ళ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ రెడ్డి ల్యాబ్స్ కానీ అరబిందో కానీ ఏ స్థాయిలో ఉన్నాయి ప్రజలందరికీ తెలిసిన విషయం. సో దాంట్లో ఈ ప్రభుత్వం రాగానే దాన్ని ఏం చేస్తుందో ఏం చేస్తుందో policy matters of the respective governments. ఒక ప్రైవేట్ వ్యవస్థ కార్యకలాపాల్లో మీరు మహా అయితే వైజాగ్ ల్యాండ్ల విషయం ఒకటి మాట్లాడతారు. తెలుగుదేశం ఆయనలోనే మీరు గమనించుకోగలిగితే ఏముంటాయి ఆయన మీద?
సిట్టురి 1 రిపోర్ట్ ప్రకారం ఆ అయ్యన్న పాత్రుడు గారు గంటా శ్రీనివాస్ గారి మీద ల్యాండ్ ఇష్యూ ఇప్పుడు ఇది వెళ్ళలే, ఇంక విజయసాయి రెడ్డి గారి విషయం ఏమవుతుందో తర్వాత చూద్దాం. సో ఇవన్నీ కేసులు అన్న వాటికి ఎవరు భయం పడతారు ఏమన్నదంటే రాజకీయ క్షేత్రంలో ఈ రోజు దాకా ఇన్వర్టబుల్ సిచ్యువేషన్స్ అన్నవి ఎక్కడా లేవు. మీకు ఇంకోటి గమనించండి, విజయసాయి రెడ్డి గారి మూవ్తో ఇవాళ మీరు ఒకటి గమనిస్తే ఆద్యంతం కొన్ని ఈక్వేషన్స్ ప్లే అవుతున్నాయి. మీరు చూసారు లేదో, చిరంజీవి గారికి Rajya Sabha and subsequent development as a cabinet minister లేదా రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఒక వేదిక క్రియేట్ అవుతుంది. అలాంటప్పుడు ఒక పొలిటికల్ మోస్ట్లో మీరు నిన్న కాక మొన్న బీద మస్తానరావు గారు కానీ, లేదంటే మన ఆర్ కృష్ణయ్య గారు కానీ, నెక్స్ట్ ఇంకొక ఆయన ఎవరంటే ఆ మూడో ఆయన మోపిదేవి, ఈ ముగ్గురు రాజీనామా చేసిన పర్యవసానంలో మీరు గమనించుకోగలిగితే ఒక్క మోపిదేవి వెంకటరమణ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి కొంచెం విశ్వాసఘాతకుడిగా ఆయన అభివర్ణిస్తూ ఎమ్మెల్సీ డైరెక్ట్ గా ప్రజాక్షేత్రంలో ఓటమి తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చాం, మినిస్టర్ ఇచ్చాం, తర్వాత రాజ్యసభలో బీసీ పరంగా సముచిత స్థానం ఇచ్చాం. ఇక్కడ విజయసాయి రెడ్డి మూవ్ అన్నది ఎలా ఉంటుందంటే 11 స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్సీపీ రాజ్యసభలో ఒక వైటల్ రోల్ 11 స్థానాలతో ప్లే చేస్తుంది. కానీ తెలుగుదేశానికి కానీ Janasena కి కానీ బీజేపీ కానీ ఈ రాజీనామాలు చేసేదాకా వాళ్ళకి రాజ్యసభలో జీరో పర్ఫార్మెన్స్. ఇప్పుడు మనం ఒక విషయం మాట్లాడుకుందాం. గతంలో మీరు ఈ సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేశ్వర, గరికపాటి మోహన్ రావు గారు వీళ్ళు ఒక కనకమేడల గారిని తప్ప మిగిలిన నలుగురు డైరెక్ట్ గా పార్టీని విలీనం చేశారు. ఇక్కడ మీరు తెలంగాణ రాజకీయాల్లో కూడా చూస్తే భట్టి విక్రమార్క గారు కాకుండా మిగిలిన వాళ్ళంతా సిఎల్పి విలీనం అయిపోయింది Congress.
అయితే ప్రసాద్ గారు, ఇక్కడ నావి రెండు ప్రశ్నలు. ప్రజల్లో ముఖ్యంగా డిస్కషన్ జరుగుతున్న దాని గురించి మాట్లాడుకుందాం. వైఎస్ఆర్సీపీకి రాజ్యసభలో చూసుకుంటే 11 మంది నుండి 7 మందికి పతనం అయిందని మనం మాట్లాడుకున్నాం. దానికి సంబంధించి కూడా కేసులు అవి ఆ భయం పట్టుకునే ఈడీ లేదా ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఇటు ఎంక్వైరీలు ఇవన్నీ జరగకుండా కాపాడుకునే ప్రయత్నంలోనే ఆయన నేను ఏదైతే ట్వీట్ చేశారో ప్రత్యేకించి మోదీని అమిత్ షాని కూడా ట్యాగ్ చేస్తూ కొండంత బలాన్ని ఇవ్వడం, సపోర్ట్ చేయడం అంటూ కూడా ఆయన వాళ్ళని ప్రశంసించారనేటువంటిది ఒకటి డిస్కషన్ జరుగుతుంది. అదేవిధంగా ఆయన అప్రూవర్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి కూడా. ఇది ఎక్కువగా ప్రజల్లో డిస్కషన్ జరుగుతుంది, దానిపై మీరేమంటారు?
సార్, ఒకటి ఊహాజనితమైన అంశాల కింద వాటిని పరిగణించాలి. ఎందుకంటే 11 సంవత్సరాలు బట్టి అన్న దగ్గర నేను కూడా చార్టెడ్ అకౌంటెంట్ కింద చెప్తున్నాను, ఆడిటర్కి డాక్టర్కి కొన్ని కాన్ఫిడెన్షియల్స్ ఉంటాయి. రోగి విషయం ప్రతి ఒక్కరితో ఎలా చర్చించాడు డాక్టరు, అలాగే కేసుకి సంబంధించిన అంశాలతో ముడిపడి ఈవెన్ A2గా ఉన్న విజయసాయి రెడ్డి కూడా A1కి ఎంత క్రెడెన్షియల్స్ ఉంటాయి A2కి కూడా అంతే తీవ్రత ఉంది దాంట్లో. మీరు నిజంగా చూసుకోవాలంటే ఈయన అప్రూవర్గా మారిపోతే ప్రపంచం తెరబడిపోతుంది అన్నది భ్రమ. మూడోది నేను అదే చెప్తున్నాను, 25% డిశ్చార్జ్ పిటిషన్లు. ఇక్కడ మీకు ఇంకోటి ఏంటంటే సిఎల్పి ఎప్పుడైతే తెలంగాణలో Congress విలీనం అయిపోతే భట్టి విక్రమార్క గారు ఒక్కలే బయట ఉండేవారు, మీరు అది గమనిస్తే. ఇలా ఈ 11 మంది డైరెక్ట్ గా వెళ్ళి బీజేపీతో తెలుగుదేశం టైప్ లో అనుసంధానించుకోవడానికి ఇక్కడ వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి కాబట్టి అది ఇవ్వట్లే. అప్పుడు ఏం చేస్తారంటే వన్ ఆఫ్టర్ అనదర్ ఒక కాయిన్ ని ఇవాళ మీరు గతంలో మీరు విజయసాయి రెడ్డి గారు లాబీయిస్ట్ కింద అభివర్ణించినప్పుడు PM office, home minister office direct access ఉండేది. ఇప్పుడు ఆయనకి అపోజిషన్ పార్టీలు మిగిలిన రాష్ట్రంలో ఏకతాటి మీద ఉన్నప్పుడు ఆయనకి అంత డైరెక్ట్ యాక్సెస్ ఉండదు. ఆయన కృతజ్ఞతల ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే రాజ్యసభలో ఆయన కూడా ఒక దాని అంటే వైస్ చైర్మన్ పొజిషన్ లో స్పీకర్ స్థాయి అంటారు దాన్ని, in the absence of respective floor లో లేనప్పుడు ఆయన కూడా ఆ గౌరవప్రదమైన ప్యానెల్లో ఉన్నాడు కాబట్టి దాని అవకాశం కల్పించిన నరేంద్ర మోడీ గవర్నమెంట్ కదా లాస్ట్ 10 years, దానికి ఆయన కృతజ్ఞతలు చెప్పారు. మనం ప్రతిదాన్ని తర్కించి చూసుకుంటే దాంట్లో వచ్చే వాస్తవాలు ఎలా ఉంటాయంటే, ఈ ప్రభుత్వంలో సహాయ సహకారాల దగ్గర మీరు గతంలో తెలుగుదేశానికి కూడా ధర్మ పోరాటాల దీక్ష నేపథ్యం చూసుకుంటే 23 స్థానాలకు ఏ విధంగా వివక్షకు గురైందో గమనించుకోండి. ఇవాళ జహాపన దేహి అనే రాజకీయానికి ఎప్పుడైతే తెరలేపబడుతుందో ఇవాళ 164 స్థానాలు సముచిత స్థానాలు ఉందో చూడండి. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిసారి బయట నుంచి సపోర్ట్ ఇవ్వడానికే తను మొగ్గు చూపిస్తున్నాడు.
రాజకీయంగా నెంబర్ 2 ప్లేస్ ప్రసాద్ గారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎలా మాట్లాడుకుంటారో విజయసాయి రెడ్డి గురించి కూడా అది అంతే డిస్కషన్ జరుగుతుంది కేంద్రం నుంచి వ్యవహారాలకు సంబంధించి.
బట్
అలాంటి వ్యక్తి హైలైట్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రత్యేకించి అమిత్ షా లేదంటే మోదీ వీరిని ప్రస్తావిస్తూ మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు మీరు ఒక మాట చెప్తే క్యాబినెట్ లో సుజనా చౌదరికి ఎప్పుడైతే మినిస్ట్రీ హోదా వచ్చిందో తదనంతర పరిణామంలో అశోక్ గజపతిరాజు గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ వీళ్ళు జాయిన్ అయ్యారు. మీరు గమనించుకుంటే అప్పుడు రాజ్యసభలో జరిగిన పరిణామాల్లో మీరు గమనిస్తే సుజనా చౌదరి గారు కూడా ఆ విధంగానే నరేంద్ర మోడీ గారిని మేము బీజేపీతో పెట్టుకోకపోయి ఉంటే మేము ఎక్కడో ఉండుందో అన్న మాటలు మీరు ఎందుకు మర్చిపోతారు? ఇది రాజకీయాల్లో ఒక ఇండివిజువల్స్, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలో ఉన్న వాళ్ళు ప్రాంతీయ పార్టీ అధినేత చుట్టే రాజకీయాలు తిరుగుతుంటాయి. Because of Jaganmohan Reddy వాళ్ళు Vijayasai Reddy, otherwise who is he? Because of Chandrababu Naidu Sujana Chowdary, otherwise who is he? ఇది మనం గమనించవలసిన విషయం. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో విజయసాయి రెడ్డి మన పార్లమెంట్ ఎలక్షన్స్ నిలబడినప్పుడు కేటగిరీకి చెప్పాడు, నేను 15,000 ఓట్లతో గెలిస్తే మెరాకలు, ఖచ్చితంగా ఓడిపోతానని చెప్పాడు ఆయన. నాకు సూపర్ సీనియర్ ఆయన.
రైట్ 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 ప్రసాద్ గారు.
నేను ఒకసారి ఒక ప్రస్తావనలో తెలుసుకున్నాను ఆయనతో మాట్లాడినప్పుడు. ఒక విషయం ఉంటుందండి, ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో సెకండ్ థర్డ్ స్టింట్ పొలిటిక్స్ చేయడం దానికన్నా ఒక స్ట్రైట్ లైన్ మెథడ్లో విజయసాయి రెడ్డి, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రాజకీయాల్లో వాళ్ళు 11 స్థానాలకే పరిమితం అయ్యారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీతో ఎవరు సఖ్యంగా ఉంటే వాళ్ళకి ఏ విధమైన కుషామత రాజకీయాలు జరుగుతున్నాయి అందరూ చూస్తున్నాం. గతంలో 23కి పరిమితమైన తెలుగుదేశంకి ఏమి మెచ్చి మేకదోలు ఏం వేయలేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అనుసంధానించి ఒక బ్రిడ్జ్ క్రియేట్ చేయడం వల్ల ఇవాళ తెలుగుదేశం కన్సిడరేషన్స్ వచ్చాయి. అదర్వైజ్ వాళ్ళు 23 స్థానాలకే పరిమితం అన్నప్పుడు రాజకీయాల్లో జరుగుతున్నప్పుడు విశ్లేషణాత్మకంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక వైటల్ రోల్ ప్లే చేయడం వల్ల ఇవాళ ఎనార్మస్ గా తెలుగుదేశానికి కూడా 164 స్థానాలు కూటమి రూపంలో రావడానికి సహాయ సహకారాలు ఉంది.
రైట్ రైట్ ప్రసాద్ గారు.
ఇది ఎప్పుడైతే జరగవో దానివల్ల వచ్చే రిప్రకేషన్స్ ఎవరైనా మాట్లాడవలసిందే కదా.
Right right రైట్
అదర్వైజ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీని తెలుగుదేశాన్ని కూటమిని అనుసంధానించకపోతే what is the original ability of Telugu Desam? మీరు ఒక 4 రోజుల క్రితం ఈనాడు పేపర్ వాళ్ళకి ఒక భగవద్గీతతో సమానం దాంట్లో చూడండి, 11 నియోజకవర్గాల్లో 1,00,000 పైన సభ్యత్వ నమోదు, దగ్గర 58 నియోజకవర్గాల్లో 50,000 తక్కువ సభ్యత్వ నమోదులు, 50,000 ఇంకా అంతకన్నా ఘోరంగా 50,000తో 50 నియోజకవర్గాలు. ఓవరాల్ గా వాళ్ళు కన్సల్టేట్ చేసుకుంటే వాళ్ళ కోటి సభ్యత్వాల రూపంలో కూడా వాళ్ళ original ability for 134 versus.
right right
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు, ఇది ఒక అద్భుతం, ఇంత తెలుగుదేశం చరిత్రలో ఇంత ఘనకీర్తి సంపాదించి 134 గెలవడం all because of Pawan Kalyan గారు నారాయణ నెరేటివ్స్ లో చాలాసార్లు చెప్పారు.
ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్స్ ఎట్లా ఉన్నాయో మీరు గమనించండి. విజయసాయి రెడ్డి అనే వ్యక్తికి ఎప్పుడైతే లాబింగ్ స్పెషలిస్ట్ గా ఉన్న దగ్గర యాక్సెస్ is denied అన్నప్పుడు వాళ్ళ పజిలింగ్ లో ఎలా ఉంటాయంటే ఆపర్చునిటీ పాలిటిక్స్ కి ఒక వేదిక క్రియేట్ చేసుకుంటారు. ఇప్పుడు రేపు పొద్దున ఈ ఈక్వేషన్ ఆయన రాజీనామా యాక్సెప్ట్ చేశారు ఆల్రెడీ. ఇవాళ రేపు ఒక వ్యాక్యూమ్ ఉంది, రేపు చిరంజీవి గారికి రాజ్యసభ సభ్యత్వం వచ్చింది అనుకోండి సార్ ఎగ్జాంపుల్, దానికి BJP is playing with all the regional parties అని అర్థం అవుతుందా, అర్థం అవుతుందా? ఒకసారి గమనించండి. ఎందుకంటే ఇవాళ ఉన్న పాలిటిక్స్ లో ఒక సామాజిక వర్గ పరంగా ఒక పెద్ద పీట వేయబోతున్న ఒక బృహత్తర తరుణం ఆశించబడి ఉంది. ఎందుకంటే ఒక లోకేష్ గారి మూవ్ అటు నుంచి కనుక స్ట్రెంథన్ గా ఉందనుకోండి, ఎందుకంటే దావోస్ ఎలాగైనా ఆయన ముఖ్యమంత్రి అయిన పదం తప్ప ఉప ముఖ్యమంత్రి స్లోగన్ కూడా రావట్లేదు. ఈ పరిణామాలు ఒక పక్క నుంచి గమనించండి. దీంట్లో 27% దగ్గర దగ్గర కన్సల్టేటివ్ ఉన్న కాపు సామాజిక వర్గం ఒక దగ్గర ఏకీకృతం అవుతున్నప్పుడు, ఇప్పుడు ఐకానిక్ పర్సనాలిటీగా వాళ్ళు ఒక పవన్ కళ్యాణ్ గారిని ముద్రించుకున్నప్పుడు, వేణీళ్ళకి సన్నీళ్ళతో చిరంజీవి గారు కూడా అన్నప్పుడు వచ్చే వైబ్రేషన్స్ ఎట్లా ఉంటాయి సార్ గమనించుకోండి. సో దీని గురించి అంటే రాజకీయ పరిణామాలు డౌన్ the line ఎలా ఉంటాయన్న దాని మీద విజయసాయి రెడ్డి రాజీనామా చూడాలి తప్ప ఆయన కేసులు ఇవన్నీ అంటే 11 ఏళ్ళు బట్టి చెవులు పుల్లడిపోలే.
Right right divert అవ్వద్దు. రైట్ ప్రసాద్ గారు,
ఇక్కడ టీఆర్ఎస్ గారి కేసీఆర్ గారి విషయం కూడా మీరు నేను ఎన్నోసార్లు వింటూ ఉంటాం. ఆయన రాజకీయ ఆరంగేట్రం దగ్గర నుంచి ఈ రోజు దాకా చెప్తున్నాం ప్రాంతీయ పార్టీ పరంగా రేపే అరెస్ట్ అయిపోతాడు, తెల్లారితే పంచాయతీ అని. ఏది ఇదే కూటమి ప్రభుత్వం 5 ఏళ్ళు 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉపద్రవం ఏంటి, 19 నుంచి 24 జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, పోనీ 19 నుంచి 24 నుంచి ఇప్పుడు 29 దాకా ఉన్న ఈ గవర్నమెంట్ లో ఈ 7 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన కాన్సిక్వెన్సెస్ రిప్రకేషన్స్ ఒకటని చెప్పండి. పోనీ విజయసాయి రెడ్డికి మీరు చెప్పండి. ఇవేవి అట్రిబ్యూట్ కానప్పుడు ఊహాజనితమైన విషయాలు ఎవరికో ఒక ఫీలర్లు వదిలినట్టు వదులుకొని దాంతో డిస్కషన్ అంటే ఇప్పుడు ఇది పక్కదారి పట్టించే చర్య అంటారు.
రైట్ రైట్ ప్రసాద్ గారు, రైట్ వంశీకృష్ణ గారు ఎలా చూస్తారు?
ఇంకా దావోస్ చేయడం తర్వాత ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ రాలేదు.
రైట్ రైట్ ప్రసాద్ గారు, రైట్ రైట్ అన్నీ కూడా.
దీని పక్కన.